Welcome to our channel My Telugu Talks.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్న పేరు సునీతా విలియమ్స్. ఆమె భారతీయ సంతతికి చెందినది. సునీత అమెరికాలోని ఓహియో రాష్ట్రంలో జన్మించింది. ఆమె తండ్రి దీపక్ పాండ్యా గుజరాత్కి చెందినవారు. తల్లి బోనీ జలోకర్ స్లోవేకియా దేశస్థురాలు. వీరికున్న ముగ్గురు సంతానంలో సునీత చివరిది. సునీత విలియమ్స్కు రెండు వేల ఎనిమిదిలో భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును ప్రకటించింది. ఆమె అమెరికాలోని నావల్ అకాడమీలో physics degree, Florida Institute of Technology నుంచి ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ పూర్తి చేసింది. ప్రస్తుతం ఆమె United States naval officer, NASA astronaut. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అంతరిక్షయానంలో శిక్షణ తీసుకుంది. కల్పనా చావ్లా తర్వాత అంతరిక్షంలోకి వెళ్ళిన రెండవ మహిళ ఈమె. తొలి పర్యటన రెండు వేల ఆరు డిసెంబర్ నుండి రెండు వేల ఏడు జూన్ వరకు జరిగింది. రెండోసారి రెండు వేల పన్నెండులో నాలుగు నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్షం కేంద్రంలో గడిపింది. తనకు వ్యాయామం అంటే ఎనలేని ప్రీతి. తాను అంతరిక్షంలో గడిపిన మూడు వందల ఇరవై రెండు రోజులలో ఒక్క రోజు కూడా వ్యాయామం మానలేదు. బోయింగ్ స్టార్లైనర్ లేదా సిఎస్టి హండ్రెడ్ అనేది అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం I S S international space station. International space station భూమి చుట్టూ ఆర్బిట్లో ఉన్న ఒక పెద్ద అంతరిక్ష నౌక. ఇది Astronauts సిబ్బంది నివసించే నివాసంగా పనిచేస్తుంది. అంతరిక్షంలో దీర్ఘకాలిక పరిశోధనలు సాగించడానికి అంతరిక్ష కేంద్రం మొదటి ప్రయారిటీలో ఇతర ప్రపంచాలను అన్వేషించే ప్రణాళికపై పనిచేస్తుంది. స్పిన్ ఆఫ్స్ అనే పిలువబడే ఉత్పత్తులు ప్రజలు మైక్రోగ్రావిటీలో ఎక్కువ కాలం జీవించినప్పుడు శరీరానికి ఏం జరుగుతుందో కూడా శాస్త్రవేత్తలు అధ్యయనం చేస్తారు. బోయింగ్ స్టార్లైనర్ అనేది భూమి నుంచి కక్ష గమ్యస్థానాలకు సిబ్బందిని రవాణా చేయడానికి రూపొందించబడిన అంతరిక్ష నౌక. సునీతా విలియమ్స్ బోయింగ్ స్టార్లైనర్ స్పేస్షిప్లో పదిహేనులో సభ్యురాలిగా చేరారు. బోయింగ్ స్టార్లైనర్ స్పేస్షిప్ సాంకేతిక సమస్యల కారణంగా ప్రస్తుతం సునీతా విలియమ్స్తో పాటు ఆస్ట్రోనాట్ బచ్ విల్మోర్ కూడా అంతరిక్షంలో చిక్కుకున్నారు. అంతరిక్ష నౌక జూన్ ఇరవై ఆరున భూమికి తిరుగు ప్రయాణాన్ని ప్రారంభించాల్సి ఉంది. కానీ చిన్న హీలియం లీక్స్ మరియు థ్రస్టర్ పనితీరు సమస్యల కారణంగా వాయిదా పడింది. స్పేస్ షిప్లో నలభై ఐదు రోజుల వరకు డాక్ చేయబడి ఉంటుంది మరియు ISS వద్ద చాలా నెలల పాటు ఉండే సామగ్రి ఉంది. కాబట్టి Astronauts తక్షణ ప్రమాదం ఉండదు. సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ సురక్షితంగా భూమికి తిరిగి రావాలని మనం కోరుకుందాం.